హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి. ఈ నిమ్మకాయ పచ్చడిని పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎండలో పెట్టే పని లేదు, ఊరబెట్టే పని కూడా లేదు. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నిమ్మకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. నేనైతే 6 నిమ్మకాయలను తీసుకున్నాను. కాస్త పెద్ద సైజులో ఉన్నవి తీసుకున్నాను. ఈ నిమ్మకాయల్ని 8 ముక్కలు అయ్యే విధంగా కట్ చేసుకోవాలండి. వాటిలో ఉండే గింజలు కూడా తీసేసుకోవాలి. కట్ చేసిన నిమ్మకాయ ముక్కలను పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఆయిల్ వేయకుండా 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఫుల్ టేబుల్ స్పూన్ మెంతులను వేసి చిటపట అనేంత వరకు వేయించండి. ఆవాలు మెంతులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి మనం ముందుగా కట్ చేసి పక్కన ఉంచాం కదండి నిమ్మకాయ ముక్కల్ని వేసి ఉడికించండి. నిమ్మకాయ ముక్కలు ఉడికించేటప్పుడు మెత్తగానే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది చేదు రాకుండా ఉంటుంది. రైస్లోకే కదండి, ఇడ్లీ దోశ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటాయి. మనం చూడండి బయట హోటల్స్లో తింటాం కదా, ఇడ్లీలో వేస్తారు దబ్బకాయ పచ్చడి, పుల్లగా తీయగా ఉంటుంది. సేమ్ అలానే ఉంటుందండి ఈ పచ్చడి కూడా. దబ్బకాయ పచ్చడిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇటువంటి పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసుకుని తింటే చాలా బాగుంటాయి. నిమ్మకాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, ఫుల్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసి బాగా కలిపి ఒకసారి మగ్గనివ్వండి. చూడండి, ఆయిల్ అంతా పైకి విధంగా సెపరేట్ అయిన తర్వాత బెల్లాన్ని వేసి ఒకసారి బాగా కలిపి మగ్గనివ్వండి. మీరు తినే టేస్ట్ని బట్టి బెల్లాన్ని పెంచుకోవచ్చండి. బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. బెల్లం ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. ఆవాలు మెంతులు మిక్సీ పెట్టాం కదండి, ఆ పొడిని వేసి కలిపేసేయండి. మెంతిపిండి ఆవుపిండిని కలిపేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు దీనిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. పచ్చడికి సరిపడగా ఆయిల్ని వేసుకుని పచ్చడికి 2 టేబుల్ స్పూన్స్ 5 టేబుల్ స్పూన్స్ సరిపోదండి. మీకు తెలుస్తుంది కదా ఎంత ఆయిల్ ఉంటే బాగుంటుందో, పచ్చడిలో ఆయిల్ ఉండాలి కదండి. కట్ చేసిన ఎండుమిరపకాయలను వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కాస్త కరివేపాకు, చిటికెడు ఇంగువను కూడా వేసి వేయించండి. మీకు కావాలంటే వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు.
ఈ పోపుని పచ్చళ్ళలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. డెఫినెట్గా కారం ఉప్పు పడుతుందండి. నిమ్మకాయ పచ్చడి అంటేనే పుల్లగా ఉంటుంది కదా. అది మగ్గిన తర్వాత చూసి వేసుకోండి. ఒక గంట పోయిన తర్వాత మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. అప్పుడు చూసి వేసుకోండి. అంతేనండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోయి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇటువంటి పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసుకుని తినడానికే బాగుంటాయండి. ఎక్కువ రోజులు నిలవైతే ఉండవు, ఒక 10 డేస్ అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.